రాజమండ్రి సెంట్రల్ జైల్లో డీఐజీగా పనిచేస్తున్న రవికిరణ్ ఖైదీల పట్ల అమానుషంగా వ్యవహరిస్తున్న ఖైదీలను చిత్రహింసలకు గురి చేస్తున్నారని మీడియాలో ప్రచారం జరుగుతుందని ఖైదీల కుటుంబ సంక్షేమ సంఘ సభ్యులు తెలిపారు. నెల్లూరులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడుతూ గతంలో నెల్లూరులో పనిచేసినప్పుడు ఇదే విధంగా ప్రవర్తించారని, ప్రభుత్వం విచారించి ఉద్యోగం నుండి సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో నిరవధిక నిరాహార దీక్ష చేస్తామన్నారు. ముఖ్యమంత్రి, హోంమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
దుర్మార్గుడో క్రూరుడో ఇప్పటికే అందరికీ తెలుసు. రవికిరణ్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎస్ఓపి అయిన ఒక ఖైదీని గత రెండు మూడు రోజులుగా చావు దెబ్బలు కొట్టడం కూడా వార్తలు వార్తల్లోనూ అలాగే రాజమండ్రి సెంట్రల్ జైలు ద్వారా కూడా తెలిసిన విషయమే. రవికిరణ్ ఎస్ఓపి ఖైదీని తన సొంత పనులకు నియమించుకొని అతనితో రోజువారీగా పనులు చేయించుకోవడమే కాకుండా ఆలస్యంగా వచ్చాడని అతనిపై క్రూరాతి క్రూరంగా లాఠీతో చావు దెబ్బలు కొట్టడం జరిగింది. ఈ ఘటనని అడ్డుకున్న వార్డెన్ను కూడా కొట్టడం జరిగింది. కనీసం గాయపడిన ఖైదీకి హాస్పిటల్కి కూడా పోనివ్వకుండా అతన్ని చికిత్స నిమిత్తం బయటికి పోనివ్వకుండా కూడా అడ్డుకున్నాడు. అలాగే రవికిరణ్ పై వెంటనే క్రిమినల్ కేసును నమోదు చేసి అతని వెంటనే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. అలాగే ఆ ఖైదీకి, గాయపడ్డ ఖైదీకి వెంటనే చికిత్స చేయించాలి. అలాగే ఐజీ సమక్షంలో ఈ ఘటనపై విచారణ జరిపించి గాయపడ్డ ఖైదీకి మరియు వార్డెన్కి న్యాయం జరిపించాలి. హోంశాఖ మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధ తీసుకొని ఈ ఘటనపై విచారణ జరిపించి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే రవికిరణ్ గతంలో కూడా నెల్లూరు సెంట్రల్ జైల్లో టి వెంకటేశ్వర్లు అనే ఖైదీని కూడా విచక్షణారహితంగా దారుణాది దారుణంగా అతనిపై లైంగిక దాడి చేశారు. ఈ ఘటనలో కూడా రవికిరణ్తో పాటు అనుచరులైనటువంటి వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఇది సిబిసిఐడి ఎంక్వైరీలో కూడా విచారణలో తేలింది. అలాగే సాక్ష్యాలు చెప్పిన ఖైదీలను కూడా బెదిరించడం కూడా జరిగింది. వాళ్ళకి ఎప్పటికైనా రవికిరణ్ గారి అనుచరులతో ప్రాణహాని ఉందని కూడా నెల్ హైకోర్టులో రిట్ వేయడం కూడా జరిగింది. ఈ కేసులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులన్నీ పెండింగ్లో ఉన్నప్పటికీ రవికిరణ్ గారిని గుంటూరు రేంజ్కి బదిలీ చేయాలని చూస్తున్నారు. ఈ చర్యను తప్పుడు చర్య కూడా భావించాల్సి వస్తుంది. ఇప్పటికీ నెల్లూరు సెంట్రల్ జైల్లో రవికిరణ్ గారి మనుషులు అలాగే ఖైదీలు కూడా ఇంకా ఉన్నారు. వాళ్ళకి ఎప్పటికైనా హాని కలుగుతుందని కూడా వాళ్ళు రిట్ వేయడం కూడా జరిగింది. అలాగే రవికిరణ్ పై ఎటువంటి చర్యలు తీసుకోకుండా అతన్ని గుంటూరు రేంజ్కి బదిలీ చేస్తే మేము నిరాహార దీక్ష కూడా చేపడతామని తెలియజేస్తున్నాము. రవికిరణ్ని వెంటనే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. ఇకనైనా ప్రస్తుత సీఎం చంద్రబాబు గారు మరియు హోంశాఖ మంత్రి అనితా గారు రవికిరణ్ పై వెంటనే క్రిమినల్ కేసు మరియు హత్యాయత్నం కేసును నమోదు చేసి అతన్ని కటకటాలకు పంపితేనే ఈ రాష్ట్ర ప్రజలు తమ పరిపాలనను మెచ్చుకొని ఈ వ్యవస్థలపై నమ్మకంతో జీవిస్తారని అభ్యర్థిస్తున్నాము. రవికిరణ్ పై వెంటనే క్రిమినల్ కేసును నమోదు చేయాలి. అలాగే అత్యాయత్నం కేసును నమోదు చేసి గాయపడిన ఖైదీకి మరియు వార్డెన్కి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే రవికిరణ్ పై ఎలాంటి చర్యలు తీసుకోకుండా రవికిరణ్ ను గుంటూరు రేంజ్కి బదిలీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరాహార దీక్ష చేపడతాము. అలాగే ఇంకా ఎన్నో నెల్లూరు సెంట్రల్ జైల్లో కూడా ఎన్నో ఘోరాలు జరుగుతున్నవి. అవన్నీ కూడా మీకు సాక్ష్యాధారాలతో కూడా మీకు మేము త్వరలోనే తెలియజేస్తాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.